Please subscribe. It's Rajesh Bairisetty. Now we are seeing Horsleyhills లో చాలా డేంజరస్ అయిన ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. మేము చాలా రోజుల నుంచి ఇక్కడ ఉన్నాం, కాకపోతే ఈ ప్లేస్లోకి వెళ్ళడానికి ఎప్పుడు డేర్ చేయలేదు. కాకపోతే మా ఫ్రెండ్ రాజేష్ వచ్చాడు కాబట్టి ఈరోజు డేర్ చేస్తున్నాం. Let's see what happens in end. ఇక్కడ చాలా రోజుల నుంచి ఉన్నాం, కానీ ఇంత పెద్ద బంగ్లా ఎందుకు ఖాళీగా వదిలేశారనేది ఎవరికీ తెలీదు. కాకపోతే ఈరోజు మనం తెలుసుకుందాం లోపల ఏమేమి ఉన్నాయి, ఏం జరుగుతుంది అనేది.
హాస్టల్ ఎందుకు వదిలేసారో అర్థమే కాలేదు.
అది అర్థం కావట్లేదు.
తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం.
Horsleyhills అనేది చాలా కాస్ట్లీ ప్లేస్, కాకపోతే ఇంత పెద్ద బంగ్లాని ఎందుకు వదిలేశారనేది ఎవరికీ అర్థం కాదు. కొంతమంది మార్చిరి అంటారు, కొంతమంది ఇక్కడ చాలా డేంజరస్ ప్లేస్ అంటారు, ఇక్కడ దయ్యాలు ఉన్నాయంటారు. కాకపోతే తెలుసుకోవడానికి మనం ఏ my friends, మేము ఈరోజు వెళ్తున్నాం, మీరు మాతో చూడండి ఖచ్చితంగా.
ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. చూద్దాం రండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe. It's Rajesh Bairisetty. Please come on, అందరూ వెళ్దాం.
come
ప్లీజ్ టార్చ్ ఆన్ చేయండి.
భయం వస్తుంది సార్.
మేము లైట్లు ఆ పక్క ఎక్కితే ఆ పక్క ఎక్కువ
ఇది అసలు ఈ మనిషి చూస్తానే చాలా భయంకరంగా ఉంది.
పైకి ఎక్కువ.
ఈ గేట్ చూస్తానే భయం వేస్తుంది.
ఒకసారి అక్కడ చూపించండి మర్రి చెట్టుని. అసలు ఎంత భయంకరంగా ఉందంటే, అసలు ఈ ఎంట్రన్స్ చూడండి ఒకసారి. ఈ గేట్లు, ఈ స్టెప్స్ ఇవన్నీ ఎందుకు వదిలేస్తారు అనేది మనకైతే అర్థం కావట్లేదు.
గేట్స్ అయినా క్లోజ్ చేయలేదు సార్.
ఇంత బాగా కన్స్ట్రక్ట్ చేసిన ఒక బిల్డింగ్ ని ఎందుకు వదిలేశారని అర్థం కాదు. దీని వెనక ఏముందో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది ఇప్పుడు ఒక పాడపడ్డ మాస్టరీగా తయారైంది. ఏదో తెలుసుకున్నాం.
ఆఫ్ చేసి కాదు, వెళ్దామా వద్దా షా? ఇది చాలా భయంకరమైన ప్లేస్ లాగా ఉంది.
సార్ నాకైతే భయం అవుతుంది సార్.
నేను Horsleyhills లో ఈ దాదాపుగా ఒక 2 నెలల నుంచి ఉంటాను. కాకపోతే ఇలాంటి ప్లేస్కి ఎప్పుడు ఎవరు వచ్చింది నేనైతే చూడలేదు.
అంటే ఇంతవరకు అయితే ఈసారి అయితే పోయేసి వద్దాం, ఏం కాదు, దూరం అయితే పోయేద్దాం, వెళ్దాం.
వెళ్దామంటారా? ఓకేనా?
ఒకసారి సబ్స్క్రైబ్ అయితే ధైర్యంగా రండి, చాలా డేంజరస్.
చూడండి సబ్స్క్రైబర్స్, Horsleyhills లో చాలా డేంజర్ అయిన ప్లేస్ ఇదే. ఇక్కడికి ఏ ఒక్క టూరిజం రారు, ఏ ఒక్క టూరిస్టు రారు. కాకపోతే మేము ఈరోజు రాత్రి ఏదో చిల్గా చేయాలనుకుంటున్నాం. అదేం జరుగుతుందో మనమే చూద్దాం. Let's come.
Gate చూస్తా అంటేనే భయం అవుతుంది సార్. గేట్ చుట్టూ
ఏంటి గేట్, ఏంటి మర్రి చెట్టు, ఏంటి ఎలివేషన్ ఏంటి?
చాలా భయపడతాం.
ఇది ఇక్కడ దయ్యం సినిమాలు చేయడానికి చాలా కరెక్ట్ ప్లేస్ అనుకుంటా.
అవసరం సార్ మనకి ఇదంతా పోవాలి, తప్పకుండా పోవాలి.
అవసరమో కాదో మనకు తెలీదు, కాకపోతే మనం ముందుకు వెళ్తున్నాం.
రిస్క్ చేస్తేనే ఏదైనా.
ఒకరు దిక్కు చేయించా లైఫ్లో ఏ పక్క నుంచి ఏమొస్తుందో మనకే తెలీదు.
ఏం సార్ ఈ చెట్టు, ఏం సార్, ఏం సార్ ఈ చెట్టు ఇట్లుంది?
ఏంటో ఇదంతా.
భయం అయిపోయింది సార్.
చాలా పాటుపడ్డాను
ఈ దగ్గర ఒక 50-60 ఏళ్ళ ఇంకా ఎక్కువ నాకు తెలియదు. ఈ బుక్ చూడండి, ఈ బుక్ చూడు.
ఏదో బయట ఉంది, ఓకే కెమెరా ఏదో బోర్డు ఉంది. కాకపోతే మనకి బాలికనా అది
ఇది అర్థం కాల.
అంటుంది, అర్థం కదా.
ఏదో మార్చిరి అనుకుంటా.
మార్చిరీనా,
ఈ బుక్ చూడు, ఈ చెట్టు చూడు సార్.
మార్చరీనా ఇది?
ఈ చెట్టు ఇది చూడు, ఇక్కడ చూపి కెమెరా చూడండి. ఇది ఏం సార్ చూడండి.
ఇదండి
ఇది నాకు తెలిసి ఏదో మార్చిరి అనుకుంటా. ఈ బంగ్లా చూస్తానే భయం వేస్తుంది. లోపలికి పోవాలంటే
ఇది తప్పకుండా ఒక పాతపట్టు మార్చిరి ఇక్కడ చూడండి, ఇక్కడ మనం పగిలిపోయిన గ్లాసెస్ ఇంకా చాలా చూస్తున్నాము.
చూడు. కానీ
ఈ బంగ్లాను ఒకసారి మీరు అవుట్కట్ చేయొచ్చు. లైట్స్ అంతా ఇక్కడ చేయండి. ఇక్కడ చాలా విచిత్రంగా ఉంది. అసలు ఇది ఏంటో ఇంత పెద్దగా ఉంది బంగ్లా, కానీ దీన్ని ఎందుకు వదిలేశారు అనేది ఇంకా మనకేం అర్థం కావట్లేదు.
అసలు చాలా డేంజర్గా ఉంది. ఈ చెట్లు ఇవన్నీ చూస్తుంటే భయం అవుతుంది సార్. ఇదేంటి ఇక్కడ అంతా కిటికీలు అంతా పగిలిపోయినాయి.
అసలు ఇవి కిటికీలు ఎందుకు బయలుపోయాయో అసలు ఏంటి ఏం అర్థం కావట్లేదు.
ఇక్కడ చూడండి ఏదో లోపల.
ఇది ఏంటో కూడా అర్థం కావట్లేదు మొత్తానికి. చాలా డేంజరస్.
లోపలికి వద్దులే సార్, లోపలికి వద్దు వద్దు.
లోపలికి వెళ్దామా?
చూపిస్తుందా ఒకసారి కెమెరా లోపలికి.
ప్లీజ్ కెమెరా ఇక్కడ చూపించండి. ఇక్కడ చూడండి, డోర్లు అన్ని ఓపెన్లో ఉన్నాయి. కాకపోతే దీన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు. కానీ ఇంత పెద్ద బంగ్లా ఆఫీస్ పైన అంటే వదిలేసే రకం కాదనుకుంటున్నాను నేనైతే.
అది ఎందుకు వదిలేశారో అంటే అర్థం కాదు.
అసలు ఎందుకు వదిలేసారు? లోపలికి వెళ్దామా?
వద్దు వద్దు వద్దు.
లోకి కాకపోతే ఏంటనేది ఏం అర్థం కావడం లేదు. కెమెరా ఇక్కడ ఏంటంటో ఆకులు ఏంటంటే రూమ్స్.
ఇక్కడ చూపి కెమెరా ఒకసారి.
ప్లీజ్ కొంచెం లోపలికి
ఏదో పక్షులు తిరుగుతున్నాయి లోపల, చిన్న చిన్న పక్షులు.
వెళ్దామా? నన్ను నీడలు చూపించండి, నీడలు చూపించండి. చూడండి, అసలు ఎవ్వరు లేని చోట్లకి
అందరూ వెళ్దామా లోపలికి? అవసరమా లోపలికి?
పోదామా? చాలా రూములు ఉన్నాయి.
చాలా అంటే చాలా భయం వేస్తాను సార్ నాకైతే. ఇది ఎంత ఉక్కిచ్చా.
నాకైతే చాలా భయంగా ఉంది.
ఇక్కడ ఎవరు
అసలు ఇక్కడ చూడండి ఎంత పెద్ద రూములు ఉన్నాయంటే, అసలు ఇంత పెద్ద రూములు ఎందుకు వదిలేశారు అనేది నాకైతే అర్థం కావట్లేదు.
చూడండి ఒకసారి, చూడండి సార్.
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇది పెద్ద ల్యాబ్ లాగా ఉంది. ఇక్కడ మన ఇండియా మ్యాప్ చూస్తున్నాము. చూడండి, గబ్బిలం ఒకటి లేదు.
ఇక్కడ చచ్చిపోయింది, చచ్చిపోయింది.
కాకపోతే ఇక్కడ ఏదో ఉన్నట్టే ఉంది మనకు తెలిసి.
కానీ క్లియర్గా తెలుస్తలేదు.
మొత్తానికి ఇక్కడ ఏదో ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్.
చాలా భయం అయిపోయింది సార్.
నేను అక్కడ ఏదో కారిడార్ ఉంది.
Just come on.
ఊరికే ఎందుకు రిస్క్?
అక్కడ ఏదో ఇంకో కారిడార్ ఉంది.
నేను వచ్చాను రే.
అక్కడ ఏదో కారిడార్ ఉంది.
ఒకసారి వెళ్దామా? చాలా భయం తెలుసా?
అసలు ఇంత పెద్ద ఇది చాలా లోపలికి ఉందండి.
ఇక్కడ ఉండండి, నేను ఒక్కనే చూస్తాను రా సార్, మన ఇద్దరం పోదాం.
చాలా ఇక్కడ ఏదో ఉన్నట్టుంది, నా మాట వినండి.
కెమెరా నువ్వు అక్కడే ఉండు.
అసలు ఇది ఎంత దూరం వెళ్తుంటే అంత దూరం వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఇప్పటికే మనం ఒక 3 టన్స్ తీసుకొని ఉన్నాం.
ఇక్కడ పైకి మళ్ళీ వచ్చావు, ఊరికే ఎందుకు వచ్చేయండి.
ఒకసారి కెమెరామెన్ తీసుకో, you can show.
Pipe వచ్చేయండి.
ఇదేదో చాలా ఇదిగా ఉంది.
వెళ్ళిపోదాము.
వీడియో ఆఫ్ చేసేసా.